హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ అయితే లడ్డు అండి. అయితే ఇది ఎలా చేశాను ఏంటి అనేది ఫుల్ వీడియోలో నేను చూపిస్తాను. అయితే ముందుగా ఈ లడ్డు అయితే తింటే రోజు ఒకటి తింటే ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. మనకు బ్లడ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది, మోకాళ్ళ నొప్పులు కానీ అవి ఏవి రాకుండా ఉంటాయి. సో ఈ లడ్డు ఎలా చేశానో, దీనిలో వాడిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది నేను ముందు ముందు వీడియోలో చెప్తాను. వచ్చేసేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు అండి, సింపుల్ రెసిపీ. నేను దానికోసం ఫస్ట్ ఇక్కడ రెండు కప్పుల పొట్టు మినపప్పు తీసుకున్నానండి. ఇలా పొట్టు మినపప్పు తీసుకుంటే ఏంటంటే చాలా హెల్దీ అండి ఇది. సో ఇలా నేను పొట్టు మినపప్పు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఇక్కడ ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది వేయకుండా మీరు దోరగా రోస్ట్ చేసుకోండి. ఇలా రోస్ట్ చేసుకోవడం వల్ల కొంచెం దానిలో ఉన్న బంక్ అనేది రాకుండా ఉంటుంది. సో ఇది ఫ్రై అయితే ఏంటంటే టేస్ట్ సూపర్గా వస్తుంది. ఇలా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. తిరిగి అదే ప్యాన్లో ఒక కప్పు నేను పల్లీలు వేసుకున్నానండి. మెజర్మెంట్స్ అనేది నేను చెప్పినట్టు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను టేస్ట్ చేసిన తర్వాతనే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. చాలా బాగా వచ్చింది, చాలా బాగున్నాయి. సో పల్లీలు కూడా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో తిరిగి ఇక్కడ రెండు కప్పుల వరకు నేను నువ్వులు తీసుకుంటున్నాను. ఎందుకు మెజర్ చేస్తున్నానంటే మనం దీనికి కావాల్సిన స్వీట్నెస్కి సరిపడా బెల్లం కూడా తీసుకోవాలి కదా. సో దానికోసం నేను మెజర్ చేసి తీసుకుంటున్నాను. అంటే మనం బెల్లం క్వాంటిటీ ఎంత వేసుకోవాలి ఏంటి అనేది. సో నువ్వులు కూడా మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. సో ఇవి అన్నింటినీ త్రీ ఇంగ్రీడియంట్స్ పొట్టు మినపప్పు, పల్లీలు, నువ్వులు ఇండివిజువల్గా ఫ్రై చేసుకొని ఇవి చల్లారేంత వరకు మనం పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ ఇక్కడ పొట్టు మినపప్పును వేసుకోండి. ఇందులో ఒక పది పదిహేను వరకు ఇలాచీలు వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. సో దీంతో పాటు మీరు ఇలా గ్రైండ్ చేసుకోండి. చూడండి, బాగా ఫైన్ పేస్ట్ చేయొద్దు, అలానే బాగా బరకగా చేయొద్దు, మంచిగా మీడియంగా చేయాలి. అదే తర్వాత చేసుకొని అంటే పొట్టు మినపప్పును ఫ్రై మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అందులోనే పల్లీలు నువ్వులు వేసి ఇలా చూపిస్తున్నట్టుగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా మిక్స్ చేసుకోండి. అయితే తర్వాత కింద మనం ఇందులో ఇలాచి వేసి మిక్సీ చేసాం కదా, సో పొట్టు మినపప్పును దాన్ని కొంచెం మళ్ళీ మిక్సీ జార్లోకి తీసుకొని ఇక్కడ మనం ఐదు కప్పులు, రెండు కప్పుల పొట్టు మినపప్పు, ఒక కప్పు పల్లీలు, రెండు కప్పుల నువ్వులు వేసుకున్నాం కదా. సో ఐదు కప్పులకు ఇక్కడ నాలుగు కప్పుల బెల్లం తీసుకోండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండి. ఇలా నాలుగు కప్పులు తీసుకుంటే ఏంటంటే బాగా స్వీట్గా ఉండదు, జర మోస్తారు కాక కంటే కొంచెం ఎక్కువగా స్వీట్నెస్ అనేది ఉంటుంది. సో ఇలా తీసుకొని దీన్ని కూడా మిక్సీ పట్టి పెట్టుకోండి. తర్వాత దీన్ని మొత్తం ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అంటే పల్లీలు నువ్వులు పొట్టు మినప్పప్పు పొడి అనేది అన్నీ కలిసేంత వరకు ఇలా ఒక నిమిషం పాటు కలుపుకోండి. హ్యాండ్తో కలుపుకోండి, పర్ఫెక్ట్గా కలుస్తుంది. సో దీన్ని మీరు ఇప్పుడు ఇలానైనా తినవచ్చు, లేదు అంటే సున్నుండ అంటే ఉండల్లాగా కూడా చుట్టుకోవచ్చు. అయితే నేను ఏం చేశానంటే ఇది క్వా క్వాంటిటీ అనేది కాస్త ఎక్కువ ఉంది కాబట్టి దీన్ని ఒక హాఫ్ వరకు నేను ఒక బాక్స్లో తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ అది కలుపుకోవచ్చు, లేదంటే దానిలో కొంచెం నెయ్యి కలిపి పక్కన పెట్టుకొని దాన్ని కూడా సత్తులాగా తినేయచ్చు. మనం దసరా నవరాత్రుల్లో అలా చేస్తాం కదా అండి, సో అలా అలా అయినా తినేయచ్చు. నేను కొద్దిగా తీసుకొని అందులో దానికి సరిపడా నెయ్యి కాచి వేసుకొని ఇలా మొత్తం నెయ్యి అంతా అప్లై చేసుకుని ఇలా ఉండలు చుట్టేసుకున్నాను. చాలా ఈజీగా వచ్చేస్తాయండి ఉండలు. మనం ఒకటేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా చుట్టుకోవచ్చు, లేదా ఆ పొడి కూడా అలానే కూడా తినేయవచ్చు. సో ఇలా ఉండలు చుట్టేసుకుంటే ఎంతో రుచికరమైన లడ్డూలు అనేది రెడీ అయిపోతాయండి. సేమ్ సున్నుండలే, కాకపోతే దీనిలో ఏంటంటే నేను పల్లీలు నువ్వులు వేసి చేశాను కాబట్టి టేస్ట్ అనేది సూపర్గా వచ్చింది. ఇలాంటి లడ్డు డైలీ ఒకటి తింటే మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి ఫ్రెండ్స్. నేను చేసిన లడ్డు కనుక లడ్డు వీడియో కనుక మీకు నచ్చితే video like, share, subscribe Nivanya kitchen friends. ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. చూడండి లడ్డూలన్నీ ఇలా చేసుకొని పెట్టుకున్నాను. ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనం హ్యాపీగా తినేసేయచ్చండి. ఖచ్చితంగా వీడియోని లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.